Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. విరాట్ ఇలా అంటూ ఉంటాడు చంద్రకళతో, నువ్వు ఎన్ని చెప్పినా నేనైతే రేపు నీ మెడలో నల్ల పూసలు వేయను అని అనగానే, అలా ఎలా అంటారు? అసలు అది జరిగే పనేనా? మీరు నా మెడలో వేసే తీరుతారు. ఆయన మెడలో తాళి కట్టినప్పుడు లేనిది ఇప్పుడు నల్ల పూసలు వేసేటప్పుడు వచ్చిందా ఏంటి మీకు కష్టం అని అంటే, చూడు చంద్ర, నీ మెడలో తాళి నేను ప్రేమతో కట్టలేదు, కోపంతో కట్టాను. శిక్షగా ఆ మెడలో తాళి వేశాను అని అంటే, మీరు శిక్షగా వేశారో లేదంటే ఇంకెందుకు వేశారో నాకు తెలియదు, కానీ ఇదైతే తాళిబొట్టే. ఈ తాళిబొట్టు వేసిన పదహారు రోజుల తర్వాత నల్ల పూసలు వేయడం అది మన ఆనవాయితీ, దాని ప్రకారమే జరుగుతుంది అని అంటే, పగటి కలలు కనుకు అలా జరగదు, అసలు నువ్వు ఇంట్లో కూడా ఉండొద్దు, వెళ్ళిపోవాలి అని అంటాడు. నేను వెళ్ళిపోవాలా? నేను వెళ్ళిపోవడం జరిగితే మీరు కూడా నాతో పాటు వచ్చేయాలి అని అంటే, ఏయ్ నేనెందుకు వచ్చేస్తాను అని అంటే, భార్య ఎక్కడ ఉంటే భర్త అక్కడే ఉండాలి కదా. సీతమ్మ రాముడు ఇద్దరు వనవాసానికి వెళ్ళారు, కానీ రామయ్య తండ్రి ఒక్కడే వెళ్ళాడా ఏంటి అని అనగానే, అమ్మ మహాతల్లి, నీ నోట్లో నోరు పెట్టడం నాది తప్పు, కానీ నల్లపూసలు మాత్రం నీ మెడలో నేను వెయ్యను. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆ తత్వంగం జరిగితే అమ్మ చాలా బాధపడుతుంది. అమ్మ మనసుని ఇప్పటికే నువ్వు చాలా బాధ పెట్టావు. నేను కూడా అమ్మని బాధ పెడుతున్నాను, ఇంకా అమ్మని బాధ పెట్టద్దు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా తరువాత చంద్రకళ కిచెన్లో డల్గా ఉంటుంది. శాలిని, శృతి, కామాక్షి ముగ్గురు వచ్చి, ఏంటి చాలా సంతోషంగా ఉండాల్సిన నీ ఫేసు ఇలా మాడిపోయిన బల్బులాగా అయిపోయింది. ఎంతైనా ఇష్టపూర్వకంగా పెళ్ళిళ్ళు జరిగితే తర్వాత ఏమేం జరిపించాలో పెద్దవాళ్ళు అన్నీ జరిపిస్తారు, కానీ నీ పెళ్ళి నీకొక శాపం. పాపం ఏంటో నీ జాతకం. అదేంటి చంద్ర, ఎప్పుడు కష్టాల్లోనే నువ్వు తెలి మునుగుతూ ఉంటావు, నువ్వు కాబట్టి బ్రతుకున్నావు, అదే ఇంకెవరైతేనా? ఇంతకుముందేమో మీ పెదనాన్న నీ గొంతు కోసాడు, ఇప్పుడేమో విరాట్ నీ గొంతు కోసాడు. పాపం నిన్ను చూస్తే చాలా జాలేస్తుంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. విరాట్ బలవంతంగా కట్టిన ఆ తాలిబొట్టుని తీసేసి నీ దారి నువ్వు చూసుకో అని అనగానే చంద్రకళ చెయ్యెత్తుతుంది ఇంకా కామాక్షి మీద. ఆ తర్వాత చెయ్యి వెనక్కి తీసేసుకుంటుంది. ఛీ, మీరు వయసులో పెద్దవారైపోయారు కాబట్టే బ్రతికిపోయారు. ఇదే మాట శాలిని అన్నా శృతి అన్నా ఇంకెవ్వరన్నా పళ్ళు రాలగొట్టేదాన్ని. మీరు నాకంటే వయసులో పెద్దవారు. అమ్మ వయసున్న మనిషిని కొట్టడం ఇష్టం లేక నా సంస్కారం నాకు అడ్డు వచ్చి చెయ్యి దించేశాను, లేకపోతేనా అని అంటుంది.
నేనేమన్నాను? నీ మంచి కోసమే కదా అన్నాను అని అంటే, నా మంచి కోసం నువ్వు ఆలోచించడం మానేసి నీ మంచి కోసం, నీ కూతురు మంచి కోసం మీరు ఆలోచించుకుంటే చాలా మంచిది అని అనగానే ఇంకా శాలిని, ఏ ఏంటి చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు? అసలు ఈ ఇంట్లో ఎవరు నిన్ను ఇష్టపడుతున్నారు? తాళి కట్టిన భర్త నువ్వంటేనే అసహించుకున్నాడు. ఇంకా అత్తయ్య గారైతే నీ మొహం కూడా చూడడం ఇష్టం లేదు. నువ్వు కనిపించినప్పుడల్లా పక్కకి తప్పుకుంటుంది. ఇంకా ఇవన్నీ ఎందుకు? ఈ నల్ల పూసలు గుచ్చడం, అలాగే ఇంట్లో ఉండటం, ఇవన్నీ నీకు అవసరమా? ఈ తతంగాలన్నీ జరిపించడం అవసరమా? ఎవరు నిన్ను మెచ్చుకుంటున్నారు? ఎవరు నీకు సపోర్టుగా నిలబడుతున్నారు? ఎవ్వరూ నిలబడడం లేదు. ఆ శ్యామల ఆంటీ అండదండ చూసి రెచ్చిపోతున్నావా? ఆవిడ ఇంటికి ఓ చుట్టం చూపుగా వచ్చారు. చుట్టం చూపు చూసేసి వెళ్ళిపోతారు. మళ్ళీ ఆ తర్వాత ఇంట్లో నువ్వు ఓ తోలు బొమ్మలాగా ఉండాల్సిందే. అంతేకాని నిన్ను మనిషిగా కూడా వాళ్ళు గుర్తించడం లేదు. నీ పొగరికి బాగానే శిక్ష పడింది అని అనగానే వాళ్ళ మాటలకి తలుచుకొని బాధపడుతుంది చంద్రకళ. ఇంకా తర్వాత తన రూమ్లో చాలా బాధపడుతుంది, ఏడుస్తూ ఉంటుంది. జగదీశ్వరి, ఏది అమ్మాయి కనిపించడం లేదు? శ్యామల ఏమో ముహూర్తం పెట్టించింది, ముహూర్తానికి టైం దగ్గర పడుతుంది, ఎక్కడుంది అని వెతుకుతూ ఉండగా ఇంతలోపు డోర్ ఓపెన్ చేసి ఉండడంతో డోర్లో చూస్తుంది. ఇక కూర్చొని ఏడుస్తూ ఉన్న చంద్రకళని చూసి, ఏయ్ ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది చంద్ర అని అంటుంది. అది అత్తయ్య గారు, ఏమీ లేదు, కళ్ళల్లో కుంకుమ పడింది అని అంటే, అబద్ధం చెప్పొద్దు, నువ్వు ఏడుస్తున్నావు, కళ్ళల్లో కుంకుమ పడితే ఏడ్చాను, నలకలు పడితే ఏడ్చాను, ఇవన్నీ నా దగ్గర చెప్పొద్దు, వాడు నిన్ను బాధ పెట్టాడా అని అంటే, లేదత్తయ్య అని అంటుంది. అబద్ధాలు చెప్పొద్దు, నిజం చెప్పు అని అంటే, అత్తయ్య ఇప్పుడు ఈ నల్లపూసలు మెడలో వేసే తంతు ఆయనకి ఇష్టం లేదట, నా అంతట నేనే వద్దు అని నేను శ్యామల పిన్నితో చెప్పేయాలట. ఇలా జరిపించడం ఆయనకి ఎంత మాత్రం ఇష్టం లేదట, వద్దంటున్నారు, అందుకే బాధగా అనిపిస్తుంది అని అనడంతో, వద్దని చెప్పడానికి వాడెవడు? ఈ ఇంటికి ఒక సంస్కృతి, సాంప్రదాయం, కొన్ని పద్ధతులు, ఆచారాలు ఉన్నాయి. వాటిని తగలబెట్టడం వాడికి ఎవరిచ్చారు హక్కు? అంత వాడిష్టమేనా? వాడేమో నీ మెళ్ళో తాళి కట్టేయడం, ఇప్పుడేమో ఇది వద్దు అది వద్దు అని అనడం, అది వాడి చేతుల్లో లేదు. ముందే వాడు నీ మెళ్ళో తాళి కట్టకుండా తప్పు చేయకుండా ఉండాల్సింది. ఓసారి తప్పు చేసిన తర్వాత నిర్ణయాలు తీసుకునే హక్కు వాళ్ళకి ఉండదు. నోరు మూసుకొని పూజలో కూర్చోమని నేను చెప్తాను, నువ్వు కళ్ళు తుడుచుకో. ఇప్పుడు ఏడవడం మంచిది కాదు. ఈ నల్ల పూసలు మెడలో వేసే కార్యక్రమం ఆడవాళ్ళకి చాలా మంచి కార్యక్రమం, చాలా శుభసూచకమైన కార్యక్రమం. ఇలాంటి సందర్భంలో ఏడవకూడదు, సంతోషంగా ఉండాలి.
వాణ్ణి నేను ఒప్పిస్తాను, నువ్వు బాధపడకు అని చెప్పడంతో అత్తయ్య గారు చాలా thanks అత్తయ్య గారు అని దగ్గరికి వచ్చి జగదీశ్వరిని కౌగిలించుకుంటుంది. ఇంకా జగదీశ్వరి బలవంతంగా విడిపించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూడు చంద్ర, ఇది నీ మీద ప్రేమతో నేను చేయలే చేయలేదు. ఇది ఒక బాధ్యత. ఆ బాధ్యత మా చేతుల మీదుగా జరిపించడం అనేది ఆనవాయితీ, అందుకని జరిపిస్తున్నాను. నీ మీద కోపం నాకు అలాగే ఉంది. నా భర్తని నాకు కాకుండా చేసి అలా మంచం మీద కోమాలో ఉండేలా చేశావు. ఆ కోపం ఎప్పటికీ నాకు పోదు. నేను నేను కోడలిగా అంగీకరించలేదు. కానీ ఈ తంతు జరగాల్సిన ఆచారం ఉంది కాబట్టి జరిపిస్తున్నాను. నువ్వు ఇంకెక్కువగా ఊహించుకోవద్దు అని చెప్పేసి వెళ్ళిపోతుంది. అత్తయ్య, మీకు నా మీద కోపం ఉండడం తప్పు లేదు, తప్పు కాదు కూడా. కానీ మామయ్య గారు కోలుకుంటారు. ఆయన కోలుకున్న మరుక్షణం నా జీవితం మూడు పూలు ఆరు కాయలుగా సాగుతుంది. ఆయన అత్తయ్య ఇద్దరు నన్ను అర్థం చేసుకుంటారు. వాళ్ళు నన్ను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటారు. మీరు త్వరగా కోలుకోవాలి మామయ్య. మీరు కోలుకుంటేనే నా కష్టాలు గట్టెక్కుతాయి అని చెప్పి అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకో పక్కన విరాట్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉండగా, ఎక్కడికి వెళ్తున్నావురా అని జగదీశ్వరి అంటుంది. మా అమ్మ నాతో మాట్లాడుతుంది, ఇది నిజమా అబద్ధమా? అమ్మ నాతో మాట్లాడుతున్నట్టు నాకు అనిపిస్తుందేంటి? అయ్యా, ఇదంతా అబద్ధం. ఆ అమ్మ అసలు నన్ను ఎదురే నాకు ఎదురే నన్ను నాతో పడడం లేదు. నేను ఎదురొస్తేనే పక్కకి వెళ్ళిపోతుంది. నా మాట అంటేనే అమ్మకు అస్సలు నచ్చడం లేదు. అలాంటిది ఎక్కడికి వెళ్తున్నావురా అని నన్నెందుకు అడుగుతుంది? ఇదంతా నా భ్రమ అని అనుకుంటూ ఉండగా మళ్ళీ మరోసారి నిన్నే అడిగేది, ఎక్కడికి వెళ్తున్నావు అని అనగానే మళ్ళీ అలాగే వినబడిందేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలోపు క్రాంతి కూడా వస్తాడు. వచ్చి, ఏంటన్నయ్యా అమ్మ అడుగుతుంటే చెప్పవేంటి, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది కదా అని అంటే, ఇది నిజంగా నిజమే, అమ్మ నాతో మాట్లాడిందన్నమాట, ఇది నేను భ్రమ అనుకున్నాను అని చెప్పి, అమ్మా నువ్వు నాతో మాట్లాడుతున్నావా అని అంటే, ముందు నేను అడిగిన దానికి సమాధానం మాత్రమే చెప్పు, ఎక్కువ మాట్లాడొద్దు, ఇంతకీ నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అంటే, ఆఫీస్కి వెళ్తున్నానమ్మా అని అంటే, ఆఫీస్కి వెళ్ళడం ఏంటి, ఇంట్లో పూజా కార్యక్రమం పెట్టుకున్నాము, మెడలో పూస్తెలు వేసే ఈ కార్యక్రమానికి నువ్వు లేకుండా ఏంటి, ఇప్పుడు నువ్వు ఆఫీస్కి వెళ్ళడం ఏంటి అని అంటే, అది అమ్మా నాకు ఇష్టం లేని పని నేను చేయను, అలా చేస్తే నీకు కూడా ఇష్టం ఉండదని నాకు తెలుసు అని అంటే, ఎవరికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కొన్ని ఆచారాలు కట్టుబాట్లు ఉంటాయి, వాటికి అనుగుణంగా నడుచుకోవాలి. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ప్రతిదీ చేస్తూ ఉంటానంటే మేము చూస్తూ ఊరుకోము. ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, ఆఫీస్కి సెలవు పెట్టు, నువ్వు ఇంట్లోనే ఉండాలి, పూజ జరిపించాలి, నీ చేతులతో పుస్తెలు తన మెడలో వేయాలి, అర్థమైందా అని అంటే, అమ్మా నీకు ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు కదా, అదేదో పిచ్చిది వాగుద్ది, నువ్వు పట్టించుకోవద్దు, అత్తయ్యకి నేనేదో ఒకటి చెప్తాను. శ్యామల అత్తయ్య గురించే కదా మీరు కంగారు పడుతున్నారు. అత్తయ్యకి నేను ఎలాగోలా ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసేస్తాను. నాకు అర్జెంటుగా మీటింగ్ ఉంది, వేరే చోటికి వెళ్ళాలి అని అత్తయ్యని బాగా నమ్మించేసి ఈ కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసేయమని చెప్తాను. మీరు దాని గురించి ఏం టెన్షన్ పడకండి అని అనగానే ఇక జగదీశ్వరి కోపంతో, ఒక్కసారి చెప్తే నీకు అర్థం కదా, అర్థమైనా కావాలని వాదిస్తున్నావా? ఇది నీ ప్రాణాలకు సంబంధించిన విషయం. తన మెడలో నల్ల పూసలు వేస్తే నీకు శ్రీరామ రక్ష. నా కొడుకుకి శ్రీరామ రక్ష ఉండాలని నేను కోరుకున్నా? అత్తయ్య గురించి నువ్వు ఈ కార్యక్రమం చేసుకుంటున్నావా? తను ఈ కార్యక్రమం నువ్వు చేసుకుంటే తనకేం వస్తుంది? తనకేం లాభం? తనకేం మేలు? ఇది నీ ప్రాణాలకు సంబంధించిన విషయం. ఓ తల్లిగా నేను చెప్తున్నాను, ఈ పూజ జరిపించి తీరాలి. తన మెడలో నువ్వు నల్ల పూసలు వేయాలి. ఈ పూజ ఎలాంటి అడ్డంకులు లేకుండా సాగాలి. మీరిద్దరూ సంతోషంగా ఉండాలి. అప్పుడే నాకు సంతోషం. ఆయన అలా మిమ్మల్ని ఇలా చూసి ఇంకా నేను ఎందుకు బ్రతకాలి అని నేను అనుకునేటట్టు దయచేసి చెయ్యొద్దు, నన్ను ఇంకా బాధ పెట్టద్దు అని గట్టిగా అరవడంతో ఇంకా విరాట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మకి నేనంటే ఎంతో ఇష్టం. నా ప్రాణాలని నాకు రక్షణ కోసమే ఈ కార్యక్రమం జరిపిస్తున్నానని అమ్మ చెప్పకనే చెప్పింది. అమ్మకి ఇష్టం లేకుండా నేను పూజలో కూర్చోను అనుకున్నాను. కానీ అమ్మే కూర్చోమని చెప్పినప్పుడు, తనకి సంతోషం అని చెప్పినప్పుడు ఇంకా నేనెందుకు ఎక్కడికి వెళ్తాను అని మనసులో అనుకుంటాడు. ఇంకా క్రాంతి, ఏంటన్నయ్యా ఇంకా మౌనంగా ఉన్నావేంటి? పాపం వదిన, నీ మానాన నువ్వు శిక్ష వేసేస్తే సరిపోతుందా? అని నిర్ణయాలు నువ్వే తీసేసుకుంటే సరిపోతుందా? తను ఎంత బాధపడుతుంది, తనలా ఏడుస్తుంటే ఆ ఉసురు మన కుటుంబానికి తగులుతుందన్నయ్యా. నువ్వు పెద్దవాడివి, నేను చిన్నవాణ్ణి. నేను నీకు చెప్పాల్సి రావడం నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని అనగానే ఇంకా ఆ మాటలకి జగదీశ్వరి ఇలా అంటుంది, చూడు, మాకు మాకు ఎన్నో ఉంటాయి. నేను చంద్రతో మాట్లాడుతాను, మాట్లాడకపోతాను, అది వేరే విషయం. కానీ తాళి కట్టిన భర్తవి నువ్వు, తన చేత కన్నీళ్లు పెట్టించద్దు. అది మంచిది కాదు. అది మన కుటుంబానికే అరిష్టం. తన కళ్ళల్లో కన్నీరు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది అని చెప్పేసి జగదీశ్వరి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత విరాటు పూజలో కూర్చోవడానికి ఒప్పుకుంటాడు. విరాటు ఇంకా నల్లపూసలు మెడలో వేసే కార్యక్రమానికి ఒప్పుకున్నట్టు ఇంకా చంద్రకళకు తెలీదు. చాలా బాధగా ఉంటుంది. ఆ టైంలోనే సుభద్ర కాల్ చేస్తుంది.
అమ్మా చంద్రకళ ఎలా ఉన్నావమ్మా అని అడిగితే నేను బాగానే ఉన్నానమ్మా అని అంటుంది. ఏంటమ్మా ఏడుపు గొంతులాగా ఉంది, నువ్వు ఏడుస్తున్నావా అని అంటుంది. లేదమ్మా ఏడవడం లేదు అని అంటే, అబద్ధం చెప్తున్నావమ్మా, నా కూతురు అబద్ధం చెప్తుందో నిజం చెప్తుందో ఆ మాత్రం నేను తెలుసుకోలేనా? నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నావు, నువ్వు సంతోషంగా లేవు, నువ్వు దేని గురించో బాధపడుతున్నావు, నాతో నువ్వు నిజం చెప్పకపోతే నా మీదొట్టే అని సుభద్ర చెప్పడంతో, అమ్మా చెప్తానమ్మా చెప్తాను, పెళ్లి జరిగి ఈ రోజుకి పదహారు రోజులైంది, కానీ నా మెడలో నల్లపూసలు వేయటానికి ఆయన ఒప్పుకోవడం లేదు. శ్యామల పిన్ని గారు ఊరి నుంచి వచ్చారు, ముహూర్తం పెట్టించారు, కానీ ఆయనకేమో ఇష్టం లేదు. ఏదో ఒకటి శ్యామల పిన్నికి సాకు చెప్పేమని నాకే చెప్పాడు. తను ఆఫీస్కి కూడా వెళ్ళిపోతున్నాడు, అందుకే బాధపడుతున్నాను. ఈ కార్యక్రమం ఆయన రక్షణ కోసమే కదా, కానీ ఆయన ఈ కార్యక్రమానికి లేకపోతే నా మనసు ఎంత బాధగా ఉంటుంది. ఏం పాపం చేశానమ్మా, నా జీవితంలో సంతోషం అనేదే రాదా? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఒకదాని తర్వాత మరోటి ఇలా ఏవో ఒక ఇబ్బందులు వస్తూనే ఉన్నాయి అని బాధపడ్డంతో, అమ్మా చంద్రకళ నువ్వు బాధపడద్దు, ఆయ మీ ఆయన్ని మీ అత్తయ్యని వాళ్ళ మనసుల్ని నొప్పించొద్దు, అంత మంచే జరుగుతుంది, ఇంకా ఓపిక పట్టమ్మా, ఆడపిల్లకి భూమాత అంతా ఓపిక సహనం ఉండాలి అని అంటారు. నా కూతురికి అంత సహనం ఉందని నేను అనుకుంటున్నాను. నువ్వు ఓపిక పడితే నీకు అంత మంచే జరుగుతుంది. నువ్వే తప్పు చేయలేదు అని మీ అత్తయ్య నీ భర్త తెలుసుకుంటారమ్మా, అప్పటి వరకు నువ్వు ఓపిక పట్టు అని ఇంకా చెబుతుంది. సరే అమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా చంద్రకళ ఏడుస్తూ ఉండడంతో శాలిని సంబరపడిపోతుంది. డాన్స్ చేసుకుంటుంది రూమ్లోకి వెళ్ళి. ఎంత సంతోషంగా ఉందో, ఎంత ఉల్లాసంగా ఉందో, బా ఇంట్లో ఏం జరిగిపోతుందో అని ఉడుక్కున్నాను, కుళ్ళుతో తట్టుకోలేకపోయాను. కానీ ఈ కార్యక్రమం విరాట్ బాబు గారే ఆపేశారంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఇంట్లో రాజ్యం అంతా నాదే, ఈ ఇంటికి ఏకైక మహారాణిని నేనే. విరాట్ చంద్రకళ పేరుకు మాత్రమే ఇంటి పెద్ద కోడలు పెద్ద కొడుకు, అన్నీ మావే. ఈ ఇంట్లో చక్రం తిప్పేది నేనే. ఇంకా ఇంట్లో పూజ లేదు, పునస్కారం లేదు. చంద్రకళ ఏడుస్తూ వాళ్ళ అమ్మతో చెప్పేసింది కదా ఈ పూజ ఇవన్నీ ఇంకా ఏమీ జరగవు అని అని చెప్పి చాలా సంతోషంగా ఉంటుంది. ఇక ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి రావడంతో ఇంతలోపు పంతులు గారు బెల్ కొడుతూ ఉంటారు. ఇక డోర్ తీస్తుంది శాలిని. పంతులు గారిని చూసి అదేంటి మీరొచ్చారు, మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అని అంటుంది. అదేంటమ్మా, ఇంట్లో పూజా కార్యక్రమం ఉంది కదా, నన్ను రమ్మని పిలిచారు కదా, మరి ఇప్పుడేంటి ఎవరు పిలిచారని అడుగుతున్నారు అని అంటే, అదో అయ్యో పంతులు గారండి, ఇంకా మీకు అసలు విషయం తెలియదనుకుంటా, ఈ ప్రోగ్రాం పోస్ట్ పోన్ అయింది, ఇంట్లో ఎలాంటి పూజా కార్యక్రమాలు లేవు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటే, అదేంటమ్మా అని అంటే, ఇంకా చెప్తున్నాను కదా, ఒక్కసారి చెప్తే మీకు అర్థం కాలేదా, ముందు పూజా కార్యక్రమాలు చేద్దామనుకున్నాము, కానీ మా విరాట్ బావగారికి ఏదో పని పడ్డం వల్ల ఆయన వేరే ఊరు వెళ్ళాల్సి వస్తుంది, అప్పుడు ఒక్క చంద్రకళ ఈ కార్యక్రమాన్ని చేయలేదు కదా అని అనగానే, ఓ అలాగా, సరేనండి నేను వెళ్ళొస్తాను అని అంటే, వెళ్ళండి మళ్ళీ రావద్దు అని అంటుంది శాలిని. ఇంకా అతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా జగదీశ్వరి, శ్యామల అందరూ కూడా పూజకి కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. పువ్వులు, కాయలు, అలాగే కావాల్సినవన్నీ కూడా హాల్లో పెట్టి పంతులు గారి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇదేంటి పిచ్చోళ్ళలాగా వీళ్ళన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ చంద్రకళ ఇందాక ఏడుస్తూ వాళ్ళ అమ్మతో చెప్పింది బహుశా వీళ్ళకి తెలియకపోవచ్చు. చేయని చేయని ఏర్పాట్లు చేయని, ఇప్పుడే మనం వీళ్ళకి చెప్పి డిస్టర్బ్ చేయొద్దు, ఇంకొంచెం సేపట్లో వాళ్ళే తెలుసుకుంటారు. ఈలోపు శ్యామల పిన్ని కాస్త ఒళ్ళొంచి పని చేయని, ఇప్పుడే చే ఇప్పుడే చెప్పేస్తే వీళ్ళు పని చేయకుండా కూర్చుంటారు అని చెప్పి రిలాక్స్గా ఉంటుంది. ఇంతలోపు చంద్రకళ కూడా చక్కగా పట్టుసారి కట్టుకొని పువ్వులవన్నీ పెట్టుకొని మహాలక్ష్మిలాగా రెడీ అయ్యి వస్తుంది. అదేంటి ఇందాక ఏడుస్తుంది, ఇప్పుడేంటి కుందనపు బొమ్మలాగా తయారై వచ్చింది? ఓ తను కూడా ఆఖరిలో ట్విస్ట్ ఇద్దామనేమో అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు విరాట్ కూడా రెడీ అయిపోయి, నేను కూడా రెడీ అయిపోయాను అత్తయ్య, ఈ డ్రెస్ నాకు ఎలా ఉంది అని అనడంతో, నీకేంటల్లుడు హీరోలా ఉన్నావు, ఈ పట్టు పంచలో ఎంతో బాగున్నావు, నా కూతురు కూడా ఎంత బాగుందో, మీ ఇద్దరిని చూస్తుంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తిలాగా ఉన్నారు, చాలా బాగున్నారు అని అంటుంది. ఇక అది చూసిన శాలిని గుండె ఆగిపోతుంది. ఏంటిది, ఈ కార్యక్రమం జరగదేమో అనుకొని పంతులు గారిని కూడా పంపించేశాను, కానీ విరాట్ బాబు గారు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా, ఈ కార్యక్రమానికి ఒప్పుకున్నారా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. ఇంకా తర్వాత పీటల మీద చంద్రకళ విరాట్ ఇద్దరు కూర్చుంటారు. ఏంటి జగదీశ్వరి, పంతులు గారేంటి ఇంకా ఇంత లేటు అని అంటే, అవును ఇప్పుడు ఆయనకు ఫోన్ చేస్తాను, ఇంకా రాలేదేంటి అని చెప్పి జగదీశ్వరి పంతులు గారికి ఫోన్ చేస్తుంది. పంతులు గారు ఇదేంటి ఈవిడ మళ్ళీ చేస్తున్నారు అని చెప్పి, జగదీశ్వరి గారు చెప్పండమ్మా అని అంటాడు. ఏంటి పంతులు గారు ఇంకా రాలేదు, ఆలస్యం ఏంటి, అని అంటే, అయ్యో క్షమించండమ్మా, మీరు ఈ కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నారని మీ కోడలు చెప్పి నన్ను వెనక్కి పంపించేశారు. నేను గంట ముందే వచ్చానమ్మా అని అనగానే, అదేంటి ఈ కార్యక్రమాన్ని మేమెందుకు రద్దు చేస్తామో అని అంటే, ఏమోనమ్మా నేను ఉదయమే వచ్చాను, ఆవిడైతే ఇది జరగదు, మీరు వెళ్ళిపోండి, ఈ కార్యక్రమం మళ్ళీ ఎప్పుడైనా జరిపిస్తారు, విరాట్ బాబా గారు ఊరు వెళ్తున్నారు అని చెప్పిందమ్మా, అందుకే నేను ఇంటికి వచ్చేసాను అని అనగానే చాలా కోపంతో రగిలిపోతుంది జగదీశ్వరి. అయ్యో పంతులు గారు, తనకి తెలియక అలా చెప్పుంటుంది, మీరు రండి, అన్ని ఏర్పాట్లు చేశాము, మీకోసమే ఎదురు చూస్తున్నాము అని చెప్పగానే, సరేనమ్మా ఇప్పుడే బయలుదేరుతున్నాను, ఓ పది నిమిషాల్లో వచ్చేస్తాను అని చెప్పి పంతులు గారు బయలుదేరతాడు. ఇక తర్వాత జగదీశ్వరి శాలిని దగ్గరకు వస్తుంది. ఏయ్ ఎందుకు ఇలా చేశావు అని అంటే, అయ్యో నేనేం చేశాను అని అంటే చెంప పగలగొడుతుంది. ఏం చేసావో నీకు తెలీదా? ఇంట్లో ఇప్పటికే చాలా బాధపడుతున్నాము, మామయ్య గారి గురించి ప్రతిరోజు నేను ఏడుస్తున్నాను. ఇప్పుడు నా కొడుకు కోడలికి ఒక శుభకార్యం తలపెడితే దాన్ని కూడా చెడగొట్టాలని చూస్తావా? ఇంకా మమ్మల్ని బాధ పెట్టాలని చూస్తావా అని చెప్పి చంప పగలగొడుతుంది. వచ్చిన పంతుల్ని వెనక్కి పంపించేస్తావా? ఇలా చేస్తే పిచ్చి పిచ్చిగా ఉండదు. తప్పు చేసిందన్న కారణంతో నా పుట్టింటి వాళ్ళని, నా మేనకోడల్ని దూరం పెట్టాను. ఆఫ్టర్ఆల్ నువ్వెంత అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది రాబోయే కథలో ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది?